वाटलं बाप वाटलं అవును ధింగానా ते होईना जाईना आपलं.
అరే
జిల్లా తానూరు మండలం ఝరి బి గ్రామం వాగు వద్ద ప్రతి సంవత్సరం కూడా బాగా ఎత్తున నీరు ప్రవహిస్తుంది. కావున ఈ వర్షాకాలంలోనైనా మా బాధను అర్థం చేసుకుని నిర్మల్ జిల్లా కలెక్టర్ గారు మరియు ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు, మాజీ ఎమ్మెల్యేలు విఠల్ రెడ్డి గారు, నారాయణరావు పటేల్ గారు, మరి వేణుగోపాలాచారి గారు ప్రతి ఒక్కరు కూడా మా యొక్క బ్రిడ్జ్ను అర్థం చేసుకొని వర్షాకాలంలో చాలా ఇబ్బందిగా మారుతుంది. కావున ఇకనైనా ఈ వర్షాకాలంలోనైనా ఈ బ్రిడ్జ్ యొక్క నిర్మాణం శాంక్షన్ చేసేటట్టు చేయాలని మా గ్రామస్తుల తరపున మేము కోరుతున్నాం. ఎందుకంటే అత్యవసర పరిస్థితుల్లో ఎటు పోవడానికి వీలుండదు. కావున పశువులు మేపడానికి గానా, ఎక్కడికి వెళ్ళడానికి గానా, పొలానికి వెళ్ళడానికి అయినా కానీ ఈ వాగు దాటాల్సిందే. కాబట్టి దయచేసి నిర్మల్ జిల్లా కలెక్టర్ గారు దీనిపై యొక్క ప్రతి ఒక్క దృష్టి పెట్టి తొందరలోనే బ్రిడ్జ్ నిర్మాణం మరియు బీటీ రోడ్డు కూడా శాంక్షన్ చేయాలని మా గ్రామస్తుల తరపున మేము కోరుతున్నాం.